Of the land pooling. దయచేసి గమనించండి ప్రజలంతా కూడా, ఈ పాలక పార్టీ ఎన్ని అబద్ధాలు చెప్పిందో, ఎంత తప్పుదారి పట్టించిందో ఇప్పటికైనా మీరు అర్థం చేసుకోండి. ఇది మేం చెప్తున్న మాట కాదు, ఒక అడ్వకేట్ అడ్వకేట్ గారు చెప్తా ఉన్నారు, బాలకోటయ్య గారు చెప్తున్నారు. ఇప్పుడు భాగ్యారావు గారు మాట్లాడతారు. భాగ్యారావు భాగ్యారావు గారు నమస్కారం సార్.
సార్ నమస్కారం అండి.
ఎస్, ఒకటి సార్, మొన్నే శోభారాణి గారు ఒక విషయం చెప్పారు సార్. అంటే ఎస్సీ సామాజిక నియోజకవర్గానికి రిజర్వ్ అయిన తాడికొండ, ప్రత్తిపాడు, వేమూరు, అలాగే నందిగామ, పక్కన తిరువూరు, ఇవన్నీ కూడా ఎస్సీ సామాజిక వర్గానికి రిజర్వ్ అయినాయి. అంతేకాకుండా పద్మశాలి సోదరులు, ఇతర బీసీలు ఎక్కువగా మంగళగిరి నియోజకవర్గంలో ఉంటారు. వీళ్ళందరూ భూములు ఇచ్చారు. ఎక్కడ వీళ్ళంతా ధనిక రైతులు అవుతారో, ధనికులు అవుతారో, ఒక్కసారి ఎస్సీ బీసీలు కనుక డబ్బు బాగా సంపాదిస్తే, ధనిక వర్గంలో చేరితే ఇక వాళ్ళ ఆటలు సాగవేమో, వాళ్ళ మాటలు ఎవరు వినరేమో అనే భావంతోనే రాజధానిని తీసేస్తారు తప్ప వేరే కాదని ఒక వర్డ్ చెప్పారు సార్. నిజంగా అందరూ ఆలోచించే వర్డ్ అది. I got minimum two hundred phone calls అండి. మేడం చెప్పింది వాస్తవం అని. అసలు ఏం జరుగుతోంది, ఎందుకు వీళ్ళు దాన్ని దాచి దాచిపెట్టారు, అసలు అక్కడ దళిత బహుజన రైతుల పరిస్థితి ఏంటి, అసలు అమరావతి గురించి మీ ఆలోచన ఏంటి
సార్ సాంబశివరావు గారు చాలా ధన్యవాదాలండి.
సార్?
ఈరోజు ప్రత్యేకించి ప్రత్యేకించి దళిత బహుజన్ ఫ్రంట్ ఏదైతే హైకోర్టులో పిల్లేశామో దీని కంటెంట్ ని మొత్తం ప్రపంచానికి తెలియజేయడం కోసం ప్రత్యేక చర్చ కార్యక్రమం పెట్టినందుకు ధన్యవాదాలు మీకు. తర్వాత దీన్ని ఈ పిల్ని మేమందరం కోరిన మీదట స్వచ్ఛందంగా ముందుకొచ్చి హైకోర్టులో పిల్లేసినటువంటి రొనాల్డ్ రాజు గారు ఇప్పుడు లైవ్ లో ఉన్నారు. వారికి కూడా ప్రత్యేకంగా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఇంకా లైవ్ లో ఉన్నటువంటి నాతో పాటు పిటిషనర్ బాలకోటయ్య గారు, సీనియర్ జర్నలిస్టు, వారికి, అదేవిధంగా అమరావతి పరిరక్షణ కోసం మరి అహర్నిశలు ఉద్యమిస్తున్నటువంటి డాక్టర్ కొలికపూడి శ్రీనివాస్ గారు, వారు ఐఏఎస్ కోచింగ్ సెంటర్ నడుపుతున్నారు, అయినా అన్ని పనులు మానుకొని దీనిలో పనిచేస్తున్నారు, వారికి కూడా ధన్యవాదాలండి. అయితే ఈ సందర్భంగా సార్ ప్రత్యేకంగా నేను కొన్ని ముఖ్యమైన విషయాలు చెప్పదలుచుకున్నానండి. మొత్తం ఇప్పటి వరకు ప్రభుత్వం కానీ పార్టీలు కానీ అందరూ కూడా రాజకీయ పక్షాలు, ప్రతిపక్షాలు, విపక్షాలు, అధికార పక్షాలు, అన్ని పక్షాలు కలిసి అమరావతి రాజధాని అంటే, అమరావతి అంటే అది కమ్మ సామాజిక వర్గానికి సంబంధించిందని, అది తెలుగుదేశం పార్టీకి సంబంధించిందని, లేకపోతే అది కొద్ది మంది చేతుల్లో ఉందని, ఈ విధంగా అనేక ప్రచారాలు అమరావతి మీద తీసుకొచ్చి దానికి వ్యతిరేక భావాన్ని రాష్ట్ర ప్రజలకి, తెలుగు ప్రజలందరికీ తీసుకొచ్చే ప్రయత్నం చేశారండి. కానీ అసలు వాస్తవం ఏమిటంటే అమరావతి రాజధాని ప్రాంతంలో ఏదైతే రాజధాని నిర్మించాలని అమరావతిగా నామకరణం చేసి అమరావతిని మరి రాజధానిని ఇక్కడ ప్రారంభించి పరిపాలన కొనసాగిస్తున్నారో ఆ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీలు నలభై ఐదు శాతం మంది జనాభా ఉన్నారండి. అత్యధిక జనాభాగా దళితులు కలిగినటువంటి ప్రాంతం అండి ఆ ప్రాంతం. ఇరవై తొమ్మిది గ్రామాల పరిధి జనాభా లెక్కలు తీస్తే మొత్తం నలభై ఐదు శాతం మంది అండి. నలభై శాతం షెడ్యూల్ కులాలు ఉన్నారు, ఐదారు శాతం ఎస్టీలు ఉన్నారండి. నలభై ఐదు నలభై ఆరు శాతం దాదాపుగా ఎస్సీ ఎస్టీలు ఉన్న ప్రాంతం అండి అది. తర్వాత ఇరవై రెండు శాతం బీసీలు ఉన్నారండి, మైనార్టీలు ఉన్నారండి. మరి ఇంతమంది జనాభా దళితులు, బహుజనులు, మైనార్టీలు, అణగారిన కులాలు అక్కడ ఉంటే అది అమరావతి అనేది కమ్మవాళ్ళది ఎలా అవుతుందండి? అసలు కమ్మవాళ్ళది అమరావతి అని చెప్పడానికి ఆధారాలు ఏమిటంటే ఆ విధంగా తప్పుడు ప్రచారం చేయాల్సిన అవసరం ఏముందండి? దీన్ని ఎవరు కూడా క్షమించకూడదండి. అమరావతి అనేది ఒక సామాజిక వర్గానికో ఒక రాజకీయ పార్టీకో అంటగట్టడం అనేది అది ఒక రాజకీయ దుర్మార్గంగా నేను భావిస్తున్నాను. అది ఒక సామాజిక దుర్మార్గం. ఎందుకంటే అక్కడ ఇప్పుడు అధికారంలో ఉన్న వైసీపీ పార్టీకి అమరావతి ప్రాంతం నుంచి ఓట్లేశారండి ప్రజలు, దళితులు, బహుజనులు, ఆ మరి అక్కడ ఉన్నటువంటి రెడ్లు, కమ్మ సామాజిక వర్గం వాళ్ళు కూడా చాలా మంది ఆ పార్టీకి ఓటేశారు. అది అధికారం రావడంలో వీళ్ళ భాగస్వామి ఉంది. దాన్ని కేవలం తెలుగుదేశం పార్టీ ప్రాంతంగా, అది కమ్మవారి ప్రాంతంగా ప్రకటించడం అనేది చాలా దుర్మార్గం అండి. ఆ ప్రాంతంలో మొత్తం ఈ భూమి ఏదైతే తీసుకున్నారో ముప్పై మూడు వేల ఎకరాలు, ముప్పై మూడు వేల మూడు వందల ఇరవై మూడు ఎకరాలు రాజధాని కోసం అని భూమి ఏదైతే తీసుకున్నారో ఆ భూమి మీద ఆధారపడి ప్రజలందరూ బతుకుతూ వచ్చారండి. తొంభై శాతం మంది వ్యవసాయ కూలీలు ఆ ప్రాంతంలో, దళితులు, మైనార్టీలు, బీసీలు, ట్రైబల్స్, మిగతా పేద వర్గాలు అందరూ కూడా అక్కడ అందరూ కూడా వ్యవసాయ కూలీలు. తొంభై శాతం మంది ప్రజలు వ్యవసాయ కూలీలు. రాజధాని కోసం భూమి తీసుకుంటే మేము దళిత బహుజన ఫ్రంట్ గా మేమందరం గత ప్రభుత్వంలో కూడా దళిత బహుజనులకి, అణగారిన కులాలకి న్యాయం చేయాలి, వ్యవసాయ కూలీలకి న్యాయం చేయాలని మేము పోరాటం చేసామండి. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ కి ఫిర్యాదు చేసి మేము విజయవాడలో కమిషన్ ద్వారా పబ్లిక్ హియరింగ్ పెట్టించామండి. గత ప్రభుత్వాన్ని కూడా మేము తప్పు పట్టాం. ఎందుకంటే భూమి ఉన్న రైతులకి మీరు మేలు చేసే కార్యక్రమం మీరు తీసుకుంటున్నారు, సంతోషం. భూమి ఇచ్చిన రైతులకి మేలు జరగాలి, న్యాయం జరగాలి. కానీ ఆ భూమి మీద ఆధారపడి మొత్తం జీవితాన్ని తరతరాలుగా బతుకుతున్నటువంటి వ్యవసాయ కూలీల జీవితం ఏంటి? వాళ్ళకి మీరు ఏం గ్యారంటీ ఇస్తున్నారు? వాళ్ళకి మీరు ఏమి హామీ ఇస్తున్నారు? వాళ్ళ జీవితానికి ఏం భద్రత ఇస్తున్నారని మేము ఆ రోజు అడిగామండి. మేము ఈ రోజు కూడా అడుగుతున్నామండి. ఎందుకంటే ఈ రోజు మేము కోర్టుకి ఎందుకు వెళ్ళామంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి దళిత బహుజనులు మెజారిటీ ప్రజలకి వాళ్ళ యొక్క జీవితానికి గ్యారంటీ లేకుండా పోయిందండి. వ్యవసాయ కూలీల జీవనం పోయింది. దాదాపుగా ఇప్పుడు ఆరేళ్లుగా భూములు రాజధాని పేరుతో తీసుకున్నారు. మేము అనుకున్నాం రాజధాని నిర్మిస్తున్నారు కదా, ఒక పెద్ద మహానగరం వస్తే మరి ఆ ప్రాంతంలో ఒక ప్రత్యామ్నాయ ఉపాధి వస్తుంది అని ఆశించాం. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ రాజధాని కూడా లేదు, మూడు రాజధానులను ఇక్కడ నుంచి తీసేశారు. ఇక్కడ ఓన్లీ అసెంబ్లీ ఉంటుంది అంటున్నారు. అంటే దీని మూలంగా భూములు పోవటం మూలంగా వాళ్ళ ఉపాధి పోయింది, వాళ్ళ వాళ్ళ లైవ్లీహుడ్ పోయింది. మరి ఈ రోజు రాజధాని నగరం నిర్మిస్తే ప్రత్యామ్నాయ ఉపాధి వస్తుంది అనుకుంటే రాజధాని నగరం కూడా రాకుండా పోయింది, రాజధాని తీసేసింది ప్రభుత్వం. మరి ఇలాంటప్పుడు వీళ్ళ జీవితాలకి, వీళ్ళ లైవ్లీహుడ్ గ్యారంటీ ఏమిటి? వీళ్ళు ఎలా బతకాలి ఈ ప్రాంతంలో? వీళ్ళు వ్యవసాయ ఆధారిత జీవన విధానం, వీళ్ళందరూ కూడా భూముల్లో పనిచేసుకుని బతికేవాళ్ళు, వాళ్ళ బతుకు ప్రభుత్వం బాధ్యత ఇవ్వాలి.
రైట్.
ఈ విషయాల్ని ఏ పార్టీ గాని, ఏ పక్షం గాని, ప్రభుత్వం గాని ఎవరు కూడా అసలు పట్టించుకోవటం లేదండి సార్.
భాగ్యరావు గారు, భాగ్యరావు గారు, భాగ్యరావు గారు, అదే భాగ్యరావు గారు ఒక్క నిమిషం సార్. రెండు రెండు వేల ఎస్ ఒక రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ప్రకారం రైతు భూమి కోల్పోతే వ్యవసాయ భూమి అయితే నాలుగు రెట్లు, పట్టణ ప్రాంతాలు అయితే రెండు రెట్లు ఇవ్వాలని చెప్పి ఒక క్లాజ్ ఉంది.
అందుకనే మేము కోర్టుకు వెళ్ళామండి సార్.
అలాగే సోషల్ ఇంపాక్ట్, ఆ భూమి మీకు రైతులకి డబ్బులు ఇచ్చేస్తారు, వాళ్ళు ఇంకో వాళ్ళు ఇంకో దగ్గర కొనుక్కుంటారు.
అవును సార్, అవును
కానీ ఆ భూమి లేని పేదలు, రైతులు, మీరు చెప్పినట్టుగా వ్యవసాయ కార్మికులు, కూలీలు సోషల్ ఇంపాక్ట్ ఏంటి అనే దాన్ని బట్టి కూడా మాట్లాడారు. అయితే ఇక్కడ ల్యాండ్ పూలింగ్ చేశారు కాబట్టి మీరు చెప్పింది చాలా వ్యాలిడ్ పాయింట్ సార్. రైతులకి డబ్బులు వస్తాయి, ఇక్కడ కాదు ఇంకో దగ్గర వీళ్ళు కొనుక్కుంటారు. కానీ దాని మీద ఆధారపడిన వ్యవసాయ కూలీలు ఎక్కడికి వెళ్ళాలో తెలియదు.
అవును సార్,
పోనీ వేరే ప్రాంతానికి వెళ్దామంటే అక్కడ ఆల్రెడీ వ్యవసాయ కూలీలు ఉండుంటారు, వీళ్ళని అక్కడ రానివ్వరు, చేరనివ్వరు. అయితే రాజధాని ప్రాంతం అభివృద్ధి చెందినట్టయితే, ఒక మహానగరంగా అయినట్టయితే వేరే రకంగా ఉపాధి కల్పిస్తారు, కల్పించే అవకాశం ఉందని మీరు నమ్మారు. ఎస్, అది ఇక్కడ లాస్ అయింది. అందుకని మొదటి నుంచి చెప్తున్నాను సార్, వన్ ఇయర్ నుంచి దాదాపు రెండు వందల డెబ్బై రోజులు ఎప్పుడైతే ఈ ముఖ్యమంత్రి మూడు రాజధానులంటూ ప్రకటన చేశారో ఆ రోజు నుంచి టీవీ ఫైవ్ మీ తరఫున మాట్లాడుతుంది, బలహీన వర్గాల తరఫున మాట్లాడుతుంది. అగ్రవర్ణాలు వాళ్ళ న్యాయం వాళ్ళు చూసుకుంటారు సార్, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటారు. ఏ ఎఫెక్ట్ అయ్యేదంతా కూడా బీసీలు, ఎస్సీలు, ఎస్టీలే. ఈ మధ్య చూసాం కదా మనం, డాక్టర్ సుధాకర్ గారిని చూసాం, కిరణ్ కుమార్ గారిని చూసాం, శిరోమణను చూసాం.
అవును సార్.
అలాగే నకరికల్లిలో ఒక ఒక గిరిజన మహిళని ట్రాక్టర్ పెట్టి చంపేశారండి. ట్రాక్టర్ తొక్కి చంపిస్తే ప్రభుత్వానికి చలనం లేదు, ముఖ్యమంత్రి గారికి చలనం లేదు, మంత్రులకి చలనం లేదు. ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. అందుకే మీ తరఫున పోరాడుతున్నాం. ఒక మంచి పాయింట్ మీరు లేవనేసారు sir. Again welcome back to Srinivas గారు. వారు చెప్పింది కరెక్ట్. యాక్చువల్ గా మీరు మొదటి నుంచి కూడా చెప్తున్నారు.
Thank you sir.
నేను స్టార్టింగ్ పాయింట్ టీవీ ఫైవ్ ద్వారా ఇది అమరావతిలో ఎక్కువ దళితులు ఉన్నారు, ఎక్కువ గిరిజన సోదరులు ఉన్నారని చెప్పిందే మీరు యాక్చువల్ గా. మరి ఇప్పుడు ఒక కేసు కూడా వేశారు, వీళ్ళు కూడా వేశారు. అది కూడా హైకోర్టు డెఫినెట్ గా పరిగణలోకి తీసుకోవాలి, తీసుకుంటుంది. ఎందుకంటే ఇలా అవాస్తవాలన్నీ కూడా హైకోర్టు గ్రహిస్తుంది కూడా. ఏం కోరుకుంటున్నారు మీరు?
ముందుగా అమరావతి రైతుల తరపున, రైతు కూలీల తరపున, భూమి లేని పేదల తరపున దళిత బహుజన్ ఫ్రంట్ నాయకత్వానికి, బాధ్యులందరికీ పాదాభివందనాలండి. ఎందుకంటే నేను ఒక నా సొంత అనుభవం చెప్తానండి. గత ఎన్నికలకు ముందు ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రపతిని కలిశారు.
ఒక ప్రతినిధి బృందంతో. రాష్ట్రపతిని కలిసి బయటికి వచ్చి రాష్ట్రపతి భవనం ముందు మీడియాతో మాట్లాడారు. ఏం మాట్లాడారంటే, కొన్ని పేపర్లు పట్టుకొని ముప్పై ఏడు మంది డిఎస్పీలని, ముప్పై ఏడు మంది సీఎల్ని డిఎస్పీలుగా ప్రమోట్ చేస్తే వాళ్ళలో ముప్పై ఐదు మంది కమ్మవాళ్ళు అని చెప్పాడు. ఇది ఎక్కడ చెప్పాడంటే రాష్ట్రపతి భవనం ముందు చెప్పాడు. రాష్ట్రపతిని కలిసి ఆ వినతి పత్రం ఇచ్చి వచ్చిన తర్వాత చెప్పాడు. నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్మానండి.
ఓ
రాష్ట్రపతికి అంత అబద్ధం ఎవరు చెప్పరు. రాష్ట్రపతి భవనం ముందు నిలబడి ఆ ప్రకటన చేశాడు.
అంత అబద్ధాలు చెప్ప.
నేను నమ్మాను. అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మాటల్ని, జగన్మోహన్ రెడ్డి చేతల్ని విశ్లేషించుకుంటే తెలిసేది ఏంటంటే, ప్రతి ఒక్కళ్ళు నమ్మే విధంగా గతంలో ప్రచారం జరిగింది. అందులో భాగమే దీని మీద అమరావతి ముద్ర. ఇప్పుడు భాగ్యారావు అన్న మాట్లాడుతుంటే నేను రాస్తున్న రాసుకున్నాను. ఇప్పుడు పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి ఈ రోజు వరకు ఎనిమిది అసెంబ్లీ ఎన్నికలు జరిగితే అక్కడ నాలుగు సార్లు కాంగ్రెస్ గెలిచింది. అక్కడ నాలుగు సార్లు ఎనభై తొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచింది, రెండు వేల నాలుగులో కాంగ్రెస్ గెలిచింది, రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ గెలిచింది, ఇప్పుడు పిల్ల కాంగ్రెస్ గెలిచింది రెండు వేల పంతొమ్మిదిలో. మరి అది కేవలం కమ్మోళ్ళదైతే, అది కేవలం తెలుగుదేశం వాళ్ళదైతే కాంగ్రెస్ నాలుగు సార్లు గెలవదు కదా. కాబట్టి ఇప్పటి వరకు బాధితులైన రైతులు తమ ప్రమేయం లేకపోయినా ఆ కులంలో పుట్టిన కమ్మ రైతులు లక్షల సార్లు వాళ్ళ ఘోష చెప్పారు, ఇది ఒక్క కులాంది కాదు, ఒక కులాంది కాదు, ఒక కులాంది కాదు అని. కానీ ఈరోజు దళిత బహుజన ఫ్రంట్ చేసిన గొప్ప సామాజిక మేలేంటంటే, దళితులు బహుజనులే బయటకు వచ్చి ఇది కమ్మ రాజధాని కాదు, ఇది దళితులది, ఇది బహుజనులది, అమరావతిని ధ్వంసం చేయటానికి జగన్మోహన్ రెడ్డి వేసిన ముద్ర కమ్మ ముద్ర, అది అబద్ధం అని ఈరోజు దళితులు బయటకు వచ్చి దండోరా వేసి హైకోర్టుకి ఇందులో చాలా విషయాలు ఈ కేసులో చెప్పారండి. అసలు ఆయన కేవలం గణాంకాలే కాదు, ఏం చేశారు, అబద్ధాలు చెప్పి ఓట్లు వేయించుకున్నాడు. ఈ పిటిషన్లో ఉన్న వివరాలు ఎన్ని వివరాలు ఉన్నాయంటే, ఒకటి, జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన ప్రతి మాట అబద్ధం అన్న విషయం ఈరోజు రుజువు అవుతుంది. ఎందుకంటే ఎన్నికలకు ముందు ముప్పై